మరి ఇప్పటికే కొన్ని అసెంబ్లీ పార్లమెంట్ అభ్యర్థులను ప్రకటించిన వైసీపీ అధిష్టానం మరికొన్ని స్థానాలపై కసరత్తు చేస్తోంది. దీంతో పలువురు ఎమ్మెల్యేలు నేతలకు సీఎంఓ నుంచి పిలుపు రావడంతో సీఎం క్యాంపు కార్యాలయంలో సీఎం ysjagan ను కలుస్తున్నారు. గన్నవరం ఎమ్మెల్యే Vallabhaneni Vamsi, గుడివాడ ఎమ్మెల్యే కొడాలి నాని, కర్నూలు మాజీ ఎమ్మెల్యే ఎస్వి మోహన్ రెడ్డితో పాటు కనిగిరి ఎమ్మెల్యే బుర్రా మధుసూదన్ యాదవ్లు పార్టీ అధినేత జగన్ ను కలిసిన వారిలో ఉన్నారు. ఇప్పటికే కొన్ని అసెంబ్లీ పార్లమెంట్ అభ్యర్థులను ప్రకటించిన వైసీపీ అధిష్టానం మరికొన్ని స్థానాలపై కసరత్తు చేస్తోంది. దీంతో పలువురు ఎమ్మెల్యేలు నేతలకు సీఎంఓ నుంచి పిలుపు వచ్చింది. దీంతో వాళ్ళంతా సీఎం క్యాంపు కార్యాలయంలో సీఎం జగన్ ను కలుస్తున్నారు. మరి ఇదే ఇష్యూకి సంబంధించి మరింత తాజా సమాచారాన్ని మా ప్రతినిధి హరీష్ అందించడానికి సిద్ధంగా ఉన్నారు. హరీష్, మరి అక్కడ ఏం జరుగుతోంది? గన్నవరం ఎమ్మెల్యే Vallabhaneni Vamsi కావచ్చు, అలాగే గుడివాడ ఎమ్మెల్యే కొడాలి నాని, కర్నూలు మాజీ ఎమ్మెల్యే ఎస్వి మోహన్ రెడ్డితో పాటు మరికొంతమంది ఎమ్మెల్యేలు కూడా పార్టీ అధినేత జగన్ కలిసిన వారిలో ఉన్నారంటున్నారు కదా. మరి వీళ్ళందరికీ ఇంకా సీఎం అపాయింట్మెంట్ కోసం కూడా మరికొంతమంది నేతలు వచ్చినట్టుగా తెలుస్తోంది. మరి నేతలంతా అక్కడ క్యూ కట్టడానికి గల కారణం ఏమనుకోవచ్చు హరీష్? మరి ఇప్పటికే కొన్ని అసెంబ్లీ పార్లమెంట్ అభ్యర్థులను వైసీపీ అధిష్టానం ప్రకటించింది. మరికొన్ని స్థానాలపై ఇంకా ఎక్సర్సైజ్ చేస్తోంది. దీంతో పలువురు ఎమ్మెల్యేలు ఇంకా నేతలకు సీఎంఓ నుంచి పిలుపు రావడంతో వారంతా సీఎం క్యాంపు కార్యాలయంలో జగన్ కలుస్తున్నారు. గన్నవరం ఎమ్మెల్యే కావచ్చు, గుడివాడ ఎమ్మెల్యే కావచ్చు, మాజీ ఎమ్మెల్యే ఎస్వి మోహన్ రెడ్డితో పాటు కనిగిరి ఎమ్మెల్యే బుర్రా మధుసూదన్ యాదవ్ కూడా పార్టీ అధినేత జగన్ ఇప్పటివరకు కలిసిన వారిలో ఉన్నారు. అయితే మరికొంతమంది నేతలు కూడా జగన్ కలవడానికి సిద్ధంగా కనిపిస్తున్నారు. మరి ఇదే ఇష్యూకు సంబంధించి మరింత తాజా సమాచారాన్ని మా ప్రతినిధి హరీష్ లైవ్ లో అందిస్తారు. హరీష్, మరి మరొక లిస్టు కోసం ఎక్సర్సైజ్ జరుగుతోందా? మరి అసెంబ్లీ పార్లమెంట్ అభ్యర్థుల ఎంపికకు సంబంధించి ఇప్పటికే మనకి ఒక ఆరు లిస్టుల వరకు కంప్లీట్ అయ్యాయి. ఏడో లిస్ట్, ఎనిమిదో లిస్ట్ అంటూ లిస్టుల కోసం వెయిట్ చేస్తున్నాం. మరి ఈ నేపథ్యంలో మరి కొంతమంది ముఖ్య నేతలు సీఎం జగన్ ను కలిసిన వారిలో ఉన్నారు. సీఎంఓ నుంచి పిలుపులు చాలా మంది నేతలకు వచ్చాయని ఒక టాక్ అయితే నడుస్తోంది కదా. అసలు ఏం జరుగుతోంది? నెక్స్ట్ లిస్ట్ అయినా సరే కాస్త పెద్ద లిస్ట్ వస్తుందని మనం ఎక్స్పెక్ట్ చేయొచ్చా?
ఇప్పటికే కొన్ని అసెంబ్లీ పార్లమెంట్ అభ్యర్థులను ప్రకటించిన వైసీపీ అధిష్టానం మరికొన్ని స్థానాలపై కసరత్తు చేస్తోంది. దీంతో పలువురు ఎమ్మెల్యేలు నేతలకు సీఎంఓ నుంచి పిలుపు రావడంతో సీఎం క్యాంపు కార్యాలయంలో సీఎం జగన్ ను కలుస్తున్నారు. Gannavaram M L A Vallabhaneni Vamsi, Gudivada M L A Kodali Nani, Kurnool మాజీ ఎమ్మెల్యే ఎస్వి మోహన్ రెడ్డితో పాటు కనిగిరి ఎమ్మెల్యే బుర్రా మధుసూదన్ యాదవ్లు పార్టీ అధినేత జగన్ కలిసిన వారిలో ఉన్నారు. మరి ఈ దేశకు సంబంధించి మరింత తాజా సమాచారాన్ని మా ప్రతినిధి హరీష్ లావే అందిస్తారు. హరీష్,
ఇప్పటికే పార్లమెంటు అదేవిధంగా అసెంబ్లీ సెగ్మెంట్లకు సంబంధించినటువంటి అభ్యర్థుల మార్పులు చేర్పులకు సంబంధించినటువంటి వ్యవహారం వైసీపీలో సంచలనంగా మారింది. ఈ నేపథ్యంలోనే ఈ రోజు కూడా ముఖ్యమంత్రి కార్యాలయంలో ఎమ్మెల్యే అదేవిధంగా పార్లమెంట్ సభ్యులకు సంబంధించినటువంటి మార్పులు చేర్పులకు సంబంధించినటువంటి అంశాలపైన కసరత్తు జరుగుతుంది. ఇప్పటికే లిస్టులు ప్రకటించినప్పటికీ కూడా ఆ లిస్టులు ప్రకటించినటువంటి వాటిలో అభ్యర్థులు మళ్లీ మార్పు చేసే అంటే అంశం పైన కూడా ముఖ్యమంత్రి స్వయంగా సమన్వయంతో ముందుకు వెళ్లాలన్నటువంటి ఒక ఉద్దేశంతో స్థానిక కేడర్ నుంచి వచ్చినటువంటి అభిప్రాయాలు తీసుకుని మరోసారి లిస్ట్ లో ఉన్నటువంటి పేర్లు ఉన్నప్పటికీ కూడా వారిని మరోసారి మార్పులు చేర్పులకు సంబంధించినటువంటి అంశాన్ని కూడా పరిశీలిస్తున్నటువంటి సిచ్యువేషన్ ఉంది. ఇంకోవైపు చూసుకుంటే కనుక జిల్లాల వారీగా ఉన్నటువంటి పార్టీ పరిస్థితులు, ముఖ్యత్రం రాజకీయాలకు సంబంధించి రాజకీయంగా ఆయా జిల్లాలో నెలకొన్నటువంటి సిచ్యువేషన్స్, ఓవరాల్ గా జిల్లా వ్యాప్తంగా పడేటువంటి ప్రభావం, అక్కడ ఉన్నటువంటి సామాజిక వర్గాలకు సంబంధించినటువంటి సమీకరణాల పైన కూడా ముఖ్యమంత్రి ప్రత్యేకమైనటువంటి దృష్టి సారించారు. అందులో భాగంగానే ఈ రోజు కూడా పలువురు కీలకమైనటువంటి నాయకుల్ని సీఎంఓ క్యాంపు కార్యాలయానికి పిలిపించారు. క్యాంపు కార్యాలయానికి పిలిపించి అక్కడ వారితో పలు కీలకమైనటువంటి విషయాలు చర్చించినట్టుగా సమాచారం అందుతుంది. ఇందులో భాగంగానే అసెంబ్లీ అదేవిధంగా పార్లమెంట్ సెగ్మెంట్లకు సంబంధించినటువంటి సీట్ల సర్దుబాటుకు సంబంధించినటువంటి అంశాలు ఏవైతే ఉన్నాయో వాటిని ప్రకటించిన తర్వాత ఆయా నియోజకవర్గాల్లో ఉన్నటువంటి సిచ్యువేషన్, అదేవిధంగా పార్లమెంటరీ సీటుకు సంబంధించినంత వరకు కూడా ఆ పార్లమెంట్ సీటు పరిధిలో ఉన్నటువంటి ఏడు అసెంబ్లీ సెగ్మెంట్లకు సంబంధించినటువంటి స్థానాల్లో ఉన్నటువంటి సిచ్యువేషన్స్ కూడా ఆ సందర్భాలను బట్టి కూడా కొంతవరకు సర్వేలు కూడా చేస్తున్నట్టుగా సమాచారం అవుతుంది. సీట్ల మార్పుకు ముందు, సీట్ల మార్పు తర్వాత కూడా ఎలాంటి పరిస్థితులు ఉన్నాయి, కేడర్లో ఉన్నటువంటి పరిస్థితి ఎలా ఉంది, స్థానికంగా ఉన్నటువంటి నాయకత్వం దాని ప్రభావం ఎలా ఉండబోతుంది, ఇంకోవైపు సర్వేలకు సంబంధించినటువంటి అంశంలో ఆయా అభ్యర్థులకు సంబంధించినటువంటి ఆ మద్దతు ఎలా ఉంటుంది, ప్రజలకు ప్రజల నుంచి వచ్చినటువంటి రెస్పాన్స్ ఎలా ఉందన్న దానిపైన కూడా ప్రత్యేకమైనటువంటి ఆరా తీసినట్టుగా చెప్తున్నారు. ఈ రోజు కూడా ముఖ్యమంత్రి తన క్యాంపు కార్యాలయంలో పూర్తిగా పార్లమెంట్ అదేవిధంగా అసెంబ్లీ సెగ్మెంట్లకు సంబంధించినటువంటి అంశాలపైనే ప్రత్యేకమైనటువంటి దృష్టి సారించినట్టుగా చెప్తున్నారు. ఇంకోవైపు చూసుకుంటే కనుక కృష్ణా జిల్లాకు సంబంధించినంత వరకు కూడా కీలకమైనటువంటి నాయకులు Kodali Nani, అదేవిధంగా Vallabhaneni Vamsi కూడా ముఖ్యమంత్రిని కూడా ముఖ్యమంత్రిని కలిసిన వారిలో ఉన్నారు. ఈ నేపథ్యంలోనే జిల్లాలో ఉన్నటువంటి రాజకీయ తాజా పరిస్థితులతో పాటుగా ప్రత్యర్థిగా ఉన్నటువంటి తెలుగుదేశం పార్టీ అనుసరిస్తున్నటువంటి వ్యూహాలు, అక్కడ ఆయా నియోజకవర్గాల్లో వైసీపీ అనుసరించాల్సినటువంటి అంశాలను చాలా కీలకంగా చర్చిస్తున్నట్లుగా సమాచారం అందుతుంది. ఇప్పటికే ఈ వ్యవహారానికి సంబంధించినంత వరకు కూడా ఎమ్మెల్యేలకు సంబంధించినటువంటి అనర్హత అంశం ఒకవైపు కొనసాగుతుండగా, ఇంకోవైపు రాజ్యసభకు సంబంధించినటువంటి అభ్యర్థులను ప్రకటించడం, ప్రకటించిన తర్వాత రాజ్యసభ స్థానాలకు సంబంధించినటువంటి ఓట్లు, ఎమ్మెల్యేల నుంచి ఓట్లు పొందేటువంటి అంశాలపై కూడా ముఖ్యమంత్రి ఈ రోజు ప్రత్యేకమైనటువంటి ఆ సమావేశం నిర్వహించారు. అందులో భాగంగానే పార్టీ సలహాదారు, రాష్ట్ర ప్రధాన కార్యదర్శిగా ఉన్నటువంటి సజ్జల రామకృష్ణారెడ్డి కూడా రాజ్యసభకు సంబంధించినటువంటి అంశాలు, రాజ్యసభ ఎన్నికలకు సంబంధించినటువంటి అంశాలను కూడా ముఖ్యమంత్రితో చర్చించినట్టుగా సమాచారం అందుతుంది. Archana.
Right, thank you very much Harish.
Post थी उसकी।